To come on to dais and assume his precious respective seat. Now we and now we invite our Ongole Sathya Sai Seva Samiti convener garu Sri Kodela Srinivasarao Sairam garu to come on to dais and assume his precious respective seat.
గణానాం గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ధీనామవిత్రయవతు గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వేదమనుం చాచార్యం దేవాయాన్మా ప్రమదః ఆసత్యాన ప్రమతితవ్యం, ధర్మాన్న ప్రమతితవ్యం, కుశలాన్న ప్రమతితవ్యం, బుద్ధ్యైన ప్రమతితవ్యం. స్వాధ్యాయో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. యాన్యన పద్యాని కయా దేయం, అశ్రద్ధయా దేయం, శ్రియా దేయం, ధియా దేయం, సంహితా అలుష్య ధర్మకామస్యూః యథా తే తత్ర వర్తేరన్ తథా తత్ర వర్తేతోపదేశః ఏషా వేదోపక్ష. ఓం శ్రీ సాయిరామ్. వందే మాతరం, వందే మాతరం. సుజలాం ఫలాం సస్యశ్యామలాం.
మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమితా ద్రుమదల శోభినీం సుహాసిని.
Sai Baba. Our universal today is a very special day for us that we have the right to choose our leaders and participate in the decision making process. This is a very special right that we have and we should be proud of it. Our Republic Day with pride and joy, let's sing our national anthem, fly our national flag and remember the sacrifices of our freedom fighters who fought for our country's independence. Jai Hind. Vande Mataram.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ ఈ వేదికను అలంకరించిన పెద్దలకు, మా ప్రధానోపాధ్యాయురాలు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఈరోజు గణతంత్ర దినోత్సవం గురించి చెప్పబోతున్నాను. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ సంవత్సరంలో మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. కావున మనందరం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మన రాజ్యాంగాన్ని రూపొందించడానికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో రాజ్యాంగ సభను ఏర్పాటు చేశారు. అందులో మూడు వందల ఎనభై ఐదు మంది సభ్యులు ఎన్నికయ్యారు. వారిలో ప్రముఖులైన doctor Babu Rajendra Prasad, doctor B R Ambedkar, Sarvepalli Radhakrishna, Jawaharlal Nehru, doctor K Munshi, Sardar Vallabhbhai Patel, Sardar Baldev Singh, doctor doctor Shyam Krishnaswamy Iyer, Abul Kalam Azad, Tanguturi Prakasam Pantulu, Sarojini Naidu, Durgabai Deshmukh వంటి వారు ఉన్నారు. ఇందులో పదిహేను మంది స్త్రీమూర్తులు కూడా ఉన్నారు. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ సభకు అధ్యక్షుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రచన కోసం ఆయన నాయకత్వంలో రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పడింది. సమైక్య ప్రభుత్వం కెనడా రాజ్యాంగం నుండి, ప్రాథమిక హక్కులు అమెరికా రాజ్యాంగం నుండి, ఆదేశిత సూత్రాలు ఐర్లాండ్ రాజ్యాంగం నుండి, పార్లమెంటరీ వ్యవస్థను ఇంగ్లాండ్ రాజ్యాంగం నుండి, అలాగే అనేక ఇతర దేశాల రాజ్యాంగాలను క్షుణ్ణంగా పరిశీలించి మన దేశ ప్రజల పరిస్థితులకు అనుగుణంగా ఈ రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. మన రాజ్యాంగాన్ని రూపొందించడానికి అరవై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. అరవై దేశాల రాజ్యాంగాలను క్షుణ్ణంగా పరిశీలించి అరవై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. మూడు వందల ఎనభై ఐదు మంది సభ్యుల మూడు సంవత్సరాల కృషి ఫలితమే మన రాజ్యాంగం. ప్రపంచంలో లిఖిత రాజ్యాంగం.
అన్నింటిలో పెద్దది మన భారత రాజ్యాంగం. రాజ్యాంగం అనేది మన దేశ ప్రజల ఆశ, ఆశయాలు మరియు అభిరుచులకు చిహ్నం. అది మన దేశ ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబిస్తుంది. రాజ్యాంగం అన్నది ప్రజలను ఎలా పరిపాలించాలి, చట్టాలు ఎలా చేయాలి, ప్రభుత్వం ఎలా ఏర్పడుతుంది, పౌరుల యొక్క పాత్ర ఏమిటి, వారికి ఉన్న హక్కులు ఏమిటి అనే నియమాలను తెలియజేస్తుంది. అలాగే రాజ్యాంగంలో నిర్దేశించబడిన లక్ష్యాలను చేరుకోవడానికి మన దేశం ఎంతో కృషి చేయాలి. అంతేకాక మన రాజ్యాంగాన్ని రూపొందించడానికి మూడు సంవత్సరాల సమయం పట్టింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ సంవత్సరంలో ఇది అమలులోకి వచ్చింది. కావున మనందరం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నాము. రాజ్యాంగం పీఠిక ప్రవేశిక అర్థాన్ని బట్టి భారతదేశ ప్రజలమైన మేము ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నామన్న మాటలను రాజ్యాధికారానికి మూలం ప్రజలేనని స్పష్టం చేస్తున్నాయి. ఈ విధంగా ఆనాటి అత్యుత్తమ వ్యక్తులు చేసిన నిర్విరామ కృషి ఫలితమే మన రాజ్యాంగం. కావున వారి యొక్క లక్ష్యాలను, ఆశయాలను నెరవేర్చాల్సిన బాధ్యత భారతదేశ పౌరులమైన మనందరిలో ఉందని తెలియజేస్తూ.
చేయడమైంది. విద్యార్థులకు ఎండగా ఉంది కాబట్టి వచ్చినటువంటి పెద్ద Our next program, Tricolors song by our third.
India, flag is a topic pride. Saffron, white and green, it Hold the chakra from inside. Tricolor of India, flag a with pride. Saffron, white and green, it holds the chakra from inside. ये तिरंगा हमारा ऊंचा रहेगा। ये तिरंगा हमारा ऊंचा रहेगा। Sacrifice for sacrifice, white is symbol of peace. Green for prosperity and the India of our dreams. Sacrifice for sacrifice, white is symbol of peace. Green for prosperity and the India of our dreams. The chakra denotes glory. Sacrifice, tricolor of India, white and green, it holds the chakra from inside. Flag chakra from inside. रहेगा। ये तिरंगा हमारा।
ఇక్కడకు వచ్చి విద్యను అభ్యసిస్తున్నాము. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆశీస్సులు మరియు దాతృత్వ భావం గల మీ అందరి సహకారంతో మరియు మా గురువుల మార్గదర్శకత్వంలో విద్యను అభ్యసిస్తున్నాము. మా పాఠశాల అన్ని రంగాలలోనూ దినదిన అభివృద్ధి పొందుతుంది. స్వామివారి ఆశీస్సులతో మా పాఠశాలలోని విద్యార్థులు అన్ని కార్యకలాపాలలోనూ బహుమతులు పొందుతారు. స్వామివారి ఆశీస్సులతో ఏ సమయంలోనైనా మేము ఉన్నాము అని ముందుకు వచ్చే దాతల యొక్క కృషితో మన పాఠశాల ఒంగోలులో ఒక మంచి స్థాయికి వచ్చిందని తెలుపుటకు సంతోషిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా ధన్యవాదములు.
ఎప్పుడైనా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ వేదికను అలంకరించిన పెద్దలకు, మా ప్రధానోపాధ్యాయురాలు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం మరియు గణతంత్ర దినోత్సవం రోజున జెండా ఎగరవేయ విధానంలో ఉన్న భేదంను చెప్పబోతున్నాను. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున దేశ ప్రధాని న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జాతీయ జెండాను ఎగరవేస్తారు. ఆగస్టు పదిహేను రోజున జాతీయ పతాకాన్ని స్తంభం దిగువన కడతారు. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వాతంత్ర్యాన్ని పొందిందని సూచించడానికి త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతారు. మొదటి స్వాతంత్ర్య దినోత్సవం రోజున బ్రిటిష్ దేశపు జెండాను దింపుతూ మన దేశపు జెండాను పైకి ఎగురవేశారు. స్వాతంత్ర్యం వచ్చిందని తెలియజేయడానికి ఇలా త్రివర్ణ పతాకాన్ని పైకి ఎగురవేశారు. ఇది కొత్త దేశ ఆవిర్భావానికి ప్రతీకగా నిలుస్తుంది. గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరు నాడు రాష్ట్రపతి రాజ్పథ్లో జెండాను ఆవిష్కరిస్తారు. జ జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని పైభాగంలో కట్టి పైకి లాగకుండా విప్పుతారు. ఇలా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించడం ద్వారా ఇప్పటికే దేశం స్వతంత్రంగా ఉందని తెలియజేస్తారు. ఈ రెండు తేదీలలో జెండాను రెపరెపలాడిస్తారు. సాయిరాం.
దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ ఈ వేదికను అలంకరించిన పెద్దలకు, మా ప్రధాన ఉపాధ్యాయురాలు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పబోతున్నాను. ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగాను దళిత జాతుల వైకాలికలుగా పేరు పొందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన మహారాష్ట్రలోని మే అనే గ్రామంలో రామ్జీ మనోజ్ సక్వార్ భీమాబాయి అనే దంపతులకు పద్నాలుగవ సంతానంగా జన్మించారు. ఈయన పూర్తి పేరు డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్. ఆ కాలంలో కుల సంప్రదాయాలు పట్టింపులు ఎక్కువగా ఉండేవి. ఈయన తక్కువ కులంలో తక్కువ కులంలో పుట్టారని వీరిని తక్కువ తనంగా చూసేవారు. సెలవులకు తన మేనమామ బయలుదేరారు. దారి మధ్యలో బండి వాడికి వీరు తక్కువ కులస్తులని తెలిసి బండిని ఆపి దిగమన్నారు. ఎంత బ్రతిమలాడినా ఎక్కించుకోలేదు. అంబేద్కర్ గారు నడుస్తూ వెళ్తుండగా దాహం వేసి ఒక వీధి కుళాయి దగ్గర నీరు త్రాగుతుండగా వీరు తక్కువ కులస్తులని గట్టిగా తలపైన కొట్టారు. ఆ రోజు నుండి అంబేద్కర్ గారు దళితులను అభివృద్ధిలోకి తేవాలని ఆశించారు. ఎంతో కష్టంతో చదువుకున్నారు. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో మెట్రిక్యులేషన్ పాస్ అయ్యారు. ఉన్నత చదువు కోసం ఇంగ్లాండ్, అమెరికా దేశాలకు వెళ్ళారు. భారతదేశానికి వచ్చిన తర్వాత టీచర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో దళితులను హిందూ దేవాలయాలలో ప్రవేశం కోసం ప్రభుత్వ త్రాగునీటి వనరుల నుంచి నీరు ఉపయోగించుకునే హక్కుల కోసం ఎన్నో ఉద్యమాలు చేపట్టారు. దళితులను చైతన్యపరచడంలో ఈయన కృషిని గుర్తించి.
వేడుకలు బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఎంతో మంది మేధావులు దాదాపు మూడు సంవత్సరాల కృషి ఫలితంగా మన రాజ్యాంగం రూపొందింది. ఈ రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన అమలులోకి వచ్చింది. అందుకే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన.
జగతికి ఆదర్శమై కేరళ, కర్ణాటక, పాండిచ్చేరి రాష్ట్రాలు మన భారతదేశ భారతదేశ ఛత్తీస్గఢ్, బీహార్ ఆదర్శమైనది, జగతికి ఆదర్శమైనది. ఓం శ్రీ సాయి.
Like to talk about moral and devotional values taught in our school. Our school is specially run on blessings of Bhagwan Sri Sathya Sai Baba. We attend Bal Vikas and learn human values of Satya, Dharma, Shanti, Prema and Ahimsa. These are taught through stories, bhajans, prayers and patriotic songs. We conduct festival of all religion and understand their purpose. We We participate in all inter-school competition of Bhagavad Gita. We won state level prizes. We attend services of food distribution, To poor in R I M S Hospital and water
By our third class students.
బుద్ధి, సత్యనిరతి, భక్తి, క్రమశిక్షణ, కర్తవ్య పాలనంబు నేర్పునదే విద్య, అద్దాన్ని నేర్వవలయు. సత్యమును తెలుపు బాట శ్రీ సాయి మాట. భావం: మనం చదువుకునే విద్య మనకు మంచి ప్రవర్తనను, మంచి బుద్ధిని కలిగించునదిగాను, సత్యమును పలికించునదిగాను.
సాయిరామ్, సాయిరామ్. మున్ముందుగా ఇక్కడ వేంచేసిన పెద్దలకి, ముందు ఆసీనులైన ఈరోజు చాలా ఆనందం, చాలా సంతోషం. ఎందుకంటే మన ప్రాంగణానికి రిపబ్లిక్ డే సందర్భంగా చి- ముఖ్య అతిథిగా విచ్చేసిన అనీషా లక్ష్మి గారు, దామచర్ల అనీషా లక్ష్మి గారి గురించి నేను మీకు ఇంట్రడక్షన్ ఇవ్వబోతున్నాను. D J R Trust, which stands for Damacharla Janardhan Rao Trust, which has been providing education for one hundred poor students and providing push carts to fifty poor people to do small business and stand on their own legs to lead happy life under the headship of Chairman Kumari Damacharla Anisha Lakshmi Garu and Managing Director Srimati Damacharla Naga Satya Latha గారు, వాళ్ళ మదర్ గారు. సో ఈ ఈ మేడం గారు చాలా చిన్న వయసులో దామచర్ల జనార్దనరావు గారి ట్రస్ట్ పేరు మీద సేవలు అందిస్తుంది. నిజంగా అది చాలా అభినందనీయం. ఇంత చిన్న వయసులోనే సేవా రంగంలోకి అడుగు పెట్టడం అనేది అడుగు పెట్టడం అనేది నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు వారికి నేర్పిన, అమ్మాయికి నేర్పిన సంస్కారం అనుకోవచ్చు. ఇంకా మన ప్రాంగణంలోకి విచ్చేసి మనకి, మీ అందరికీ స్ఫూర్తిగా నిలబడుతున్నారు. కాబట్టి చిన్న వయసులోనే మనం సర్వీస్ చేయొచ్చు అనేది కూడా ఆమె ద్వారా మనం నేర్చుకోవచ్చని మనకి స్ఫూర్తి ఇస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నియర్లీ వంద మంది చదివిస్తున్నారు. అలాగే యాభై మంది ఈ చిన్న చిన్న బండ్లు, తోపుడు బండ్లు ఇచ్చి వారికి చిన్నపాటి వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. వారి వారి సొంతగా వాళ్ళు ఆర్జించుకొని వారిని వారిని నిలబెట్టుకోవడానికి, ఆర్థికంగా నిలబెట్టుకోవడానికి, వారి జీవితం వారిని గడపడానికి స్వతంత్రతని కల్పిస్తున్నారని, కల్పించడంలో కూడా అది దోహదపడుతుందని నేను అనుకుంటున్నాను. నిజంగా విద్యాదానం విద్యాదానం అంటే చాలా గొప్పదని నేను అనుకుంటా. మిగతా దానాల్లో మిగతా దానాల్లో కేవలం చేస్తే ఆ దానం వరకే చేస్తారు, కానీ విద్యాదానం చేస్తే ఏ దానమైనా చేయడానికి వారికి ఆ జ్ఞానము, బుద్ధి ఏర్పడుతుంది. విద్యాదానంలో మీకు సంస్కరణ సంస్కర సంస్కారం అనేది నేర్పబడుతుంది. ఆ సంస్కారం ద్వారా మీరు నేర్చుకున్న విద్య ద్వారా మీరు ఏ విద్య ఏ దానమైనా చేయగలుగుతారు. నేత్రదానమైనా చేయగలుగుతారు, అవయదానం చేయగలుగుతారు, అన్నదానం చేయగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు. అన్నదానం చేస్తే అన్నదానం ఆ రోజుగా అంతటి అయిపోతుంది. నేత్రదానం చేస్తే నేత్రదానం ఆ ఎవరైతే నేత్రాలు పొందారో వాళ్ళకు మాత్రమే లబ్ధి కలుగుతుంది. కానీ విద్యాదానం చేస్తే ఆ విద్య నేర్చుకున్నవాడు నలుగురికి విద్య నేర్పుతాడు, నలుగురికి మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు, నలుగురికి మంచి చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అలాగే ఆ విధంగా నేర్చుకున్న వాళ్ళు ఈ మిగతా దానాలన్నీ చేయడానికి వారికి బుద్ధి కలుగుతుంది. కాబట్టి అటువంటి విద్యను ఇప్పటికే వంద మందికి వంద మంది విద్యార్థులకి, అంటే పేద విద్యార్థులకి వారు చదివించడం జరుగుతుంది. కాబట్టి నిజంగా ఇది చాలా మంచి సేవ. ఈ సందర్భంగా ఇంకొకసారి మీరు దామచర్ల అనిషాలక్ష్మి గారికి మీరు చప్పట్లు కొట్టి ఆమె అభినందించవలసిందిగా కోరుతున్నాను. మేడం గారిని పిల్లల్ని ఆశీర్వదించాల్సి.
ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ చాలా ధన్యవాదాలండి. మీరు ఇక్కడ ఇంతమంది పిల్లలకి చదువు చెప్తూ, ఇంతమందికి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చి, అందరి భవిష్యత్తుని, వీళ్ళందరికీ ఒక కెరియర్ ఉండేటట్టు, వాళ్ళ భవిష్యత్తుని బాగా అయ్యేటట్టు చూసుకుంటున్నారు. దానికి అందరికీ ధన్యవాదాలు. గణతంత్ర దినోత్సవం అంటే భారతదేశం ఆ, మన రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. ఇది మనకి చాలా చాలా ఒక గౌరవమైన రోజు, అలాగే ఒక మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు. గణతంత్రం అంటే మనకి ఆ, మన రాజ్యాంగం అంటే కేవలం ఒక కోర్ట్ పత్రమో పొలిటికల్ పత్రమో కాదండి. అది మన దేశంలో న్యాయం, స్వేచ్ఛ, సమానత్వాన్ని తెలియజేయడానికి ఒకన్న మన సజీవ నిదర్శనం. అందుకని చెప్పేసే మీరందరూ ఈ రోజుని తప్పకుండా దేశభక్తితో సెలబ్రేట్ చేసుకోవాలి. మన దేశంలో కుల, మత, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉండేలా మన రాజ్యాంగాన్ని నిర్మించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీరు రేపొద్దున ఏ కెరియర్ ఎంచుకున్నా కూడా, ఏ దారిలో వెళ్ళినా కూడా తప్పకుండా దేశభక్తితో ఉండి మన దేశాన్ని, దేశం గురించి ఎప్పుడు గర్వంగా ఉండాలి. ఈ రోజు తప్పకుండా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి. Thank you.
ఈరోజు మనం జెండా ఎగరేసుకున్నాం, అవునా? మరి ఏంటి ఈరోజు జెండా ఎక్కడ కట్టారు గమనించారా? ఎక్కడ కట్టారు? పైన కట్టారు. ఎందుకు కట్టారు? ఏంటమ్మా, రిపబ్లిక్ డే కాబట్టి కట్టారా? మరి ఆగస్టు పదిహేను కూడా కడతారు కదా, మరి రెండింటికి తేడా ఏంటి అమ్మా? కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఎందుకు ఆగస్టు పదిహేను కింద ఎందుకు కడతారు, రిపబ్లిక్ డే పైన ఎందుకు కడతారు? Good good, claps claps, good, very good very good very good. మరి ఇప్పుడు పైన ఎందుకు కడతారు? రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి, అమల్లోకి వచ్చింది, దాని ఉన్నతిని మనం ఎప్పుడు అట్లా పైన పెట్టి కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు పైన కడతారు. ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది కాబట్టి మనం బానిస చెర నుంచి విముక్తి అయ్యాం కాబట్టి కింద నుంచి పైకి వెళ్ళాం. రిపబ్లిక్ డేకి ఆ పైకి వెళ్ళిన ఉన్నతిని right, good, very good, very good. తర్వాత ఈరోజు మనం కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి మేడం గారికి ముందు ముందుగా మన కమిటీ తరఫున, యాజమాన్యం తరఫున, స్టాఫ్ తరఫున, అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. తర్వాత మీరు చక్కని మాటలు చెప్పారు, చాలా సింపుల్గా చాలా చక్కగా చెప్పారు. ఆ విధంగా ఎందుకు మనకి న్యాయం, స్వేచ్ఛ అన్నీ వచ్చినాయి. ఆ వచ్చిన స్వేచ్ఛని విశృ విశృంఖలంగా ఉపయోగించకూడదు, దానికి పరిమితులు ఉన్నాయి. రాజ్యాంగం మనకి రెండిచ్చింది, విధులు, విధులు అంటే బాధ్యతలు, హక్కులు. ఎప్పుడు మనం హక్కులు హక్కులు వెళ్తాం, ముందు బాధ్యతలు గుర్తెరిగినప్పుడే హక్కులు కూడా వినియోగించాల్సిన మనకి ఆ హక్కు అనేది మళ్ళీ సంక్రమిస్తుంది. కాబట్టి ఇవి తెలుసుకుని మీరు భావి భారత పౌరులుగా చక్కగా ఉండి దేశానికి స్వేచ్ఛనిస్తూ, దేశాన్ని ప్రేమిస్తూ, దేశానికి సేవ చేస్తూ ఈ దేశం ఎప్పుడు ఉన్నతికి బాటపడతారని ఆశిస్తూ అందరికీ కూడా కృతజ్ఞత, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞత అర్పిస్తూ సాయిరామ్.
మీరు పెట్టేసేయండి ప్లేట్లో, మీరు పెట్టేసి ప్లేట్ ఇవ్వండి.
నువ్వు ఇట్రా కెమెరా. బాబా ఇట్రా.
అందరు కూర్చోండి. మేడం మీరు చూడాలి.